ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. వేములవాడలో విధుశేఖర భారతి ధర్మ విజయ యాత్రలో పాల్గొనడానికి వేములవాడకు వెళ్లే క్రమంలో రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కు సిరిసిల్లలో కాంగ్రెస్ నాయకులు మానేరు వంతెన వద్ద స్వాగతం పలికారు. పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ తెలంగాణ బీసీ జేఏసీ ఐక్య కార్యాచరణ పిలుపునిచ్చిన బంద్ కు అన్ని రాజకీయ పార్టీలు మరియు ప్రజలు సహకారంతో బంద్ విజయవంతమైందన్నారు. ప్రజల ఆకాంక్ష, రాజకీయ పార్టీల ఏక అభిప్రాయానికి ఇది సూచిక అని, ఇప్పటికైనా తెలంగాణ ప్రజలు ఆకాంక్షను కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం గ్రహించాలని, రాజ్యాంగంలో యాభై శాతం పరిమితి లేనప్పటికీ గతంలో ఈడబ్ల్యూఎస్ విధానంలో పది శాతం పెంచినట్లు ఈ బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలని అన్నారు. పక్క రాష్ట్రం తమిళనాడులో ఇతర పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ సానుకూలంగా స్పందించినట్లు తెలంగాణలో కూడా అమలు చేయాలని కోరుతున్నామన్నారు. అసెంబ్లీలో ఓకే చెప్పి పార్లమెంట్లో వ్యతిరేకిస్తున్నారని అన్నారు. దీనివల్ల బీజేపీ నాయకులకు తెలంగాణలో చాలా కష్టమైన పరిస్థితి ఎదుర్కోవాల్సి ఉంటుందన్నారు.
Telangana backward class joint action committee
Shiva Ravi కొంచెం కిందికి నువ్వు కూడా కొంచెం కిందికి.
ఐక్య కార్యాచరణతో పిలుపునిచ్చినటువంటి బంద్కు అన్ని రాజకీయ పార్టీల మద్దతుతోటి, ప్రజల సహకారంతో బంద్ విజయవంతంగా జరిగింది. ఇది ప్రజల ఆకాంక్షకు, రాజకీయ పార్టీల ఏకాభిప్రాయానికి ఒక సూచిక. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ ప్రజల ఆకాంక్షను, రాజకీయ పార్టీల ఏకాభిప్రాయాన్ని కేంద్ర ప్రభుత్వం గమనించి యాభై శాతం పరిమితి అనేటువంటి మాటను ఎక్కడా రాజ్యాంగంలో లేకున్నప్పటికీ న్యాయస్థానాల పేరు మీద ఆపే ప్రయత్నం జరగకుండా గతంలో ఈడబ్ల్యూఎస్కు పది శాతం ఏ విధంగానైతే క్యాప్ ఎత్తేసి పది శాతం ఇచ్చినారో ఇప్పుడు కూడా అదే పద్ధతిలో తెలంగాణ ప్రామాణికమైనటువంటి కుల సర్వే నిర్వహించి లెక్కలు తీసినటువంటి దృష్ట్యా పక్క తమిళనాడు రాష్ట్రంలో ఇదే విధమైనటువంటి విధానం ఆనాడు కాంగ్రెస్ పివి నరసింహారావు గారి ప్రభుత్వంలో వేరే పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ సానుకూల ప్రజల ఆకాంక్షను గౌరవించిందో ఇప్పుడు కూడా కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ తప్పకుండా తెలంగాణ ప్రజల ఆకాంక్షను, రాజకీయ పార్టీల ఏకాభిప్రాయాన్ని గౌరవించి తెలంగాణ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని విజ్ఞప్తి చేస్తాను. దీనికి తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ కేంద్ర మంత్రులు బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు, బీజేపీ అధ్యక్షులు, ముఖ్యమంత్రి గారు, తదుపరి అందరం మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు బీజేపీకి కేంద్రంలో ప్రాతినిధ్యం వహిస్తున్న తెలంగాణ బిడ్డలుగా మీరు చొరవ చూపెట్టాలని కోరుతున్నాం. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఇదే విధంగా అన్ని రాజకీయ పార్టీలు, అన్ని సంఘాలు జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడినాడు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తెలంగాణ మద్దతు ఇచ్చినా కొంత ఇబ్బంది ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. ఇవాళ కూడా ప్రజలు మీ పట్ల ఇంకా చేస్తారులే అనేటువంటి ఆలోచనతో ఉన్నారు. జాప్యం జరిగితే మీరు అధికారంలో ఉండి దీనికి మోకాలు అడ్డుతుర్రు, శాసనసభలో మద్దతు ఇచ్చి పార్లమెంట్లో దీన్ని అడ్డుకుంటున్నారు అనేటువంటి ఒక ఆలోచన వస్తే చాలా కష్టమైనటువంటి పరిస్థితి బీజేపీకి తెలంగాణలో. కాబట్టి ఇప్పటికైనా నాయకత్వం ఆలోచన చేసి భారతీయ జనతా పార్టీ కేంద్రం, ప్రభుత్వము, పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్లకు చొరవ తీసుకోవాలని కోరుతా ఉన్నాను.
ఆచరణ సాధ్యం కాని హామీలను ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్ని మోసం చేస్తుందని, మరోవైపు చట్టబద్ధత లేని జీవోలు తీసుకొచ్చి న్యాయస్థానాలు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తుందని భారతీయ జనతా పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు రెడ్డబోయిన గోపి ఆరోపించారు. ఆదివారం జిల్లా కేంద్రంలో ఆయన స్థానిక బీజేపీ నాయకులను కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశంలో రెడ్డబోయిన గోపి మాట్లాడుతూ బీసీ బిల్లుపై ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కేంద్రాన్ని తప్పు పట్టడాన్ని ఖండించారు. ఆచరణకు సాధ్యం కాని హామీలు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్ని మోసం చేస్తుందని, చట్టబద్ధత లేని జీవోలు తీసుకొచ్చి న్యాయస్థానాలు కూడా తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారని మండిపడ్డారు. వంద శాతం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తే రిజర్వేషన్ బిల్లుపై మోడీతో మాట్లాడతానని కేంద్ర మంత్రి బండి సంజయ్ బహిరంగంగా ప్రకటించినట్లు తెలిపారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ల పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల్ని మభ్యపెడుతుందని, కాంగ్రెస్ ప్రభుత్వంలో బీసీలకు గౌరవం లేదని, ఎనిమిది మంది బీసీ మంత్రులు ఉండాల్సిన కేబినెట్లో కేవలం ఇద్దరు బీసీలే ఎందుకు ఉన్నారని ప్రశ్నించారు. రాష్ట్ర మంత్రివర్గంలో ఏకైక బీసీ మహిళా మంత్రి ఇంటికి పోలీసులు వెళ్తే సదరు బీసీ ప్రజా ప్రతినిధిగా ఆది శ్రీనివాస్ ఎందుకు స్పందించలేదో చెప్పాలన్నారు. బీసీ రిజర్వేషన్ల బిల్లుకు కేంద్ర ప్రభుత్వం సూచించిన సవరణలకు ఇప్పటి వరకు స్పష్టత ఇవ్వని కాంగ్రెస్ పార్టీ నాయకులు కేంద్ర ప్రభుత్వంపై ఆరోపణలు చేయడం సరికాదన్నారు. ఇకనైనా కాంగ్రెస్ నాయకులు తీరు మార్చుకుని ప్రజలకు సరైన పాలన అందించాలని సూచించారు. సమావేశంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు మాన రాంప్రసాద్, కర్నే హరీష్ షా, పట్టణ అధ్యక్షులు దుమాల శ్రీకాంత్, నాయకులు చొప్పదండి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి రోజున ఏదైతే బీసీ సంఘాలన్నీ బంద్ ప్రకటించినాయో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు ఇవ్వాలని చెప్పి దాంట్లో భాగంగా అసెంబ్లీలో తీర్మానం చేసిన సమయంలో భారతీయ జనతా పార్టీ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఆ తీర్మానానికి అనుకూలంగా తీర్మానం చేసిండ్రు. దాని తర్వాత ఎంపీలే సహకరిస్తలేరని చెప్పి గౌరవ ప్రభుత్వ పెద్దలు, ప్రభుత్వ విప్ గారు నిన్నటి రోజున ప్రెస్ మీట్ పెట్టిండ్రు. ఒకరోజు ముందు కూడా ఈ బీసీ సంఘాలు ఏవైతే ధర్నా చేస్తున్నాయో అన్ని పార్టీలను ఆహ్వానించారు. కానీ బంద్ కంటే ఒకరోజు ముందే బంద్ కంటే ఒకరోజు ముందే ఈ డీసీసీ అధ్యక్షుడు ఆది శ్రీనివాస్ గారి సమక్షంలో సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టారు. బంద్ కంటే ముందే వీళ్ళు డిక్లేర్ చేసేస్తారు భారతీయ జనతా పార్టీ దీన్ని ఆమోదిస్తలేదని చెప్పి. గవర్నర్ దగ్గర బిల్ ఆగింది అంటున్నారు, రాష్ట్రపతి దగ్గర బిల్ ఆగిందండి. మా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు మీకు అసెంబ్లీలో తీర్మానం చేసిండ్రు కనుకనే మీరు జీవో చేయగలిగింది. మా ఇద్దరు మంత్రులలో బండి సంజయ్ కుమార్ గారు సిరిసిల్ల గ్రౌండ్లో సైకిళ్ళ పంపిణీ కార్యక్రమంలో పాత్రికేయ మిత్రుల సమక్షంలో చెప్పిండు, నలభై రెండు శాతానికి నలభై రెండు శాతం బీసీలకే అయితే పది శాతం ముస్లింలకు కాకుండా నలభై రెండు శాతానికి నలభై రెండు శాతం బీసీలకే చేసినట్టయితే నేనే గౌరవ ప్రధానమంత్రి గారిని కల్పిస్తా అని చెప్పింది. దాన్ని పట్టించుకునే నాదులు లేడు Congress party. Congress party GO చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు పోతే ఎన్నికలు చేయాలి కానీ రిజర్వేషన్ చేయలేదని కోర్టు కట్టేసింది. మరి కోర్టుకు వచ్చేసిన తర్వాత నిన్నటి రోజున బీసీ సంఘాలు కాంగ్రెస్ నాయకులు కలిసి ఏదైతే ధర్నా కంటే ముందు రోజు ప్రెస్ మీట్ పెట్టారు, ధర్నా రోజు ప్రెస్ మీట్ పెట్టారు. మరి దేని మీద వీళ్ళు ఉద్యమం చేస్తున్నారని అడుగుతున్నాం. ఈరోజు స్టే ఇచ్చిన కోర్టు మీద చేస్తుండ్రా? మరి రోజు తెల్లారు లేస్తే రాజ్యాంగాన్ని పరిరక్షిస్తామని రాజీవ్ గాంధీ చెప్తారు. మరి కోర్టు చట్టానికి వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి జీవోలు ఎట్లా తీస్తున్నారని అడుగుతున్నాం ఇవాళ. అంటే బీసీలను మభ్యపెట్టడానికే బీసీలను మభ్యపెట్టడానికే ఇటువంటి ప్రక్రియలు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. మరి ఈరోజు మీ ప్రభుత్వంలోనే ఆది శ్రీనివాస్ గారు, మీ ప్రభుత్వంలోనే బీసీల లెక్క ప్రకారం ఎనిమిది మంది మంత్రులు ఉండాలి, ముగ్గురే ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి ఇంటి ముంగట ధర్నా చేయి ఫస్ట్. ఆ దమ్ముందా నీకు? కడుపులో తలకాయలు పెట్టి కాలు మొక్కుడు తప్ప నీతోటి ఏమైతుంది చెప్పు. ఆ విషయానికి సమాధానం చెప్పాలి. ఇలా వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ నేతలతోటి బంద్ చేయించుకొని ఎంబడి కూర్చుండబెట్టుకుని ప్రెస్ మీట్లు చెప్పాలి, ప్రతిపక్షాలను తప్పుదోవ పట్టియాలి. ఈరోజు బీసీల మీద మీకు ప్రేమ ఉంటే రాష్ట్రంలో ఎనిమిది వేల మంది బీసీ, రాష్ట్రంలో ఉన్న బీసీ బిడ్డలందరికీ ఎనిమిది వేల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ రావాలి. ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతున్నా. మీరు ఎనిమిది వేల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు ఆపింది కాంగ్రెస్ ప్రభుత్వం? మీకు చిత్తశుద్ధి ఉన్నట్టయితే అంటే బీసీ బిడ్డలకు అన్యాయం చేస్తుందా లేదా అడుగుతున్నా మీరు. దానికి సమాధానం చెప్పాలి. ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఆపుతారు, చిత్తశుద్ధి అంటారు. ఆచరణ కాని హామీలను కామారెడ్డి డిక్లరేషన్లో ఇస్తారు, మందిని బదనాం చేసే ప్రక్రియ చేస్తారు. మీరు మీ ప్రభుత్వంలో ఒక బీసీ బిడ్డ అయిన కొండ సురేఖ ఇంటికి పోలీసు వాళ్ళు రావడాన్ని మీరు సమర్థిస్తున్నారా? ఆది శ్రీనివాస్ గారు సమాధానం చెప్పాలి ఫస్ట్. మీ పార్టీలో మీ ప్రభుత్వంలో బీసీలకు ఏమన్నా గౌరవం ఉన్నదా? దీని మీద మీరు ప్రకటన చేయాలి. ఈరోజు ప్రభుత్వంలో మీరు ప్రభుత్వం విప్పై ఉన్నారు, ప్రభుత్వంలో భాగస్వామి ఉన్న కొండ సురేఖ గారింటికి పోలీసు వాళ్ళను పంపడాన్ని మీరు సమర్థిస్తున్నారా, స్వాగతిస్తున్నారా? దానికి సమాధానం చెప్పండి. అరవై సంవత్సరాల అధికారంలో ఉన్నారు భారతదేశంలో, రాష్ట్రాలలో, కేంద్రంలో కూడా ఒకనాడు కూడా బీసీల రిజర్వేషన్ గురించి మాట్లాడలేదు. ఈరోజు మా గౌరవ పార్లమెంటు సభ్యులు గారు సహకరిస్తలేరంటారు. వారు చెప్పారు నలభై రెండుకు నలభై రెండు బీసీలకైతే రాష్ట్ర ప్రధానమంత్రిని కల్పిస్తామని చెప్పారు.
దాని పట్ల చిత్తశుద్ధి లేదు. ఈరోజు హామీల కాలు కానీ చట్టబద్ధత లేని చట్టబద్ధత లేని జీవోలు తీసుకొని వచ్చి కోర్టు కొట్ల కొట్టేస్తే ఎవరి మీద పోరాటం చేస్తారు వీరు? భారతీయ జనతా పార్టీని బదనాం చేసే ప్రక్రియ చేస్తున్నారు. కామారెడ్డి డిక్లరేషన్లో మీరైతే ఏదైతే చెప్పిండ్రో అది మీ చేతిలో లేదు. దాంట్లో భాగంగా ఈరోజు మేము సహకరిస్తలేమంటున్నారు. మేము సహకరించే వచ్చే రిజర్వేషన్ల కోసం మీరు ఎట్లా హామీలు ఇస్తారు? ఫోర్ ట్వంటీ హామీలలో ఎన్ని నెరవేర్చిండ్రు అన్నదాన్ని మీరు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇంకా ఎన్ని రోజులు బీసీలతో ఆడుకుంటారు, ఇంకెన్ని రోజులు బీసీలను మోసం చేస్తారు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని ఈరోజు భారతీయ జనతా పార్టీ పక్షాన ప్రశ్నిస్తున్నాం. దీనికి ప్రభుత్వ విప్పు డీసీసీ అధ్యక్షుని హోదాలో మాట్లాడిన ఆది శ్రీనివాస్ గారు సమాధానం చెప్పాలా? ఆది శ్రీనివాస్ గారు సమాధానం చెప్పాలి. దానికి గాను మరి ఏ రకమైన బాధ్యత తీసుకుంటారు మీరు? మీ ప్రభుత్వం చేస్తున్న ప్రక్రియలన్నీ చట్టబద్ధత అయితే ఎందుకు కోర్టులు కొట్టేస్తున్నాయి? దానికి గాను సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. పాత్రికేయ మిత్రుల ద్వారా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది, మీరు మీ చేతిలో లేని హామీలను ఇచ్చి ప్రజలను మోసం చేసిర్రు. దీన్ని బీసీ బిడ్డలందరూ గమనిస్తున్నారు కనుక దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం వారికి ఉందని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం.
ఎల్లారెడ్డిపేట మండలం నారాయణపూర్ గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని single window chairman Gundarapu Krishna Reddy ప్రారంభించారు. నారాయణపూర్ గ్రామంలో ఫ్యాక్స్ ద్వారా ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని కృష్ణారెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో market committee chairman Sabera Begum Ghouse, sales director Varasa Krishnahari, block Congress అధ్యక్షులు single window director Dommata Narsaiah, Congress party మండల అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, సింగిల్ విండో వైస్ చైర్మన్లు, డైరెక్టర్లు, వివిధ పార్టీల నాయకులు, రైతులు పాల్గొన్నారు.
ఎల్లారెడ్డిపేట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ పరిధిలోని నారాయణపూర్ గ్రామంలో వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ సబేరా బేగం గౌస్ గారికి, అలాగే మా సెస్ డైరెక్టర్ వరుస కృష్ణారి గారికి, అలాగే market committee vice chairman Gunda Ramareddy గారికి, single window vice chairman Jangidi Sattanna గారికి, మరియు డైరెక్టర్ అయినటువంటి నరసన్న గారికి, నరసింహారెడ్డి గారికి, మల్లారెడ్డి గారికి, మోత నరసింహారెడ్డి గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి, మరి ఇక్కడికి వచ్చినటువంటి నారాయణ రెడ్డి గారికి, మరి అందరి రైతులందరికీ కూడా పేరు పేరు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, చాలా సంతోషకరమైన విషయం. గత సీజన్లో మరి మనకు ప్రభుత్వం ఇవ్వకపోయినా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కానీ మేము కానీ కష్టపడి మళ్ళీ నారాయణపూర్కు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం తరఫున సెంటర్ నడిపించుకునేందుకు అవకాశం ప్రభుత్వం కల్పించడం జరిగింది. అందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ ఉన్నటువంటి వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని రైతులందరూ కూడా వినియోగించుకొని ప్రభుత్వం ఏర్పాటు చేసిన దాంట్లో మరి ధాన్యం అమ్మితేనే మరి ఏ గ్రేడ్ రకానికి ఇరవై మూడు ఎనభై తొమ్మిది రూపాయల మద్దతు ధర పొందాలి. మరి తదనుగుణంగా మనం రైతులను కూడా మరి వరిధాన్యాన్ని శుద్ధి చేసి తాలు పొలు లేకుండా తీసుకొచ్చి మరి సెంటర్లో అమ్మినట్టయితే మీకు నాణ్యమైనటువంటి మద్దతు ధర వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా ఇక్కడ మార్కెట్ కమిటీ చైర్మన్ ఉంటారు, నర్సన్ ఉంటారు, ఇంకా అనేక మంది కాంగ్రెస్ లీడర్తో పాటు మేము కూడా ప్రజాప్రతినిధులుగా ఇక్కడ ఏ ఒక్క చిన్న సమస్య వచ్చినా తప్పకుండా మా దృష్టికి తీసుకురండి.
ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఇక్కడికి వెళ్ళి ప్రతి ఒక్క ధాన్యం గింజ చివరి గింజ వరకు కూడా ఇక్కడికి లిఫ్ట్ చేసి మరి ప్రభుత్వానికి ఇచ్చే విధంగా మేమందరం కూడా కృషి చేస్తాం. ఇక్కడ సెంటర్ నిర్వాహకులు కూడా ఏ రకమైనటువంటి ఇబ్బంది పడకుండా వచ్చినటువంటి సీరియల్ను మరి ఫైరవీలకు తావు లేకుండా సీరియల్ నెంబర్ రాసుకొని సీరియల్ ప్రకారం కూడా పెట్టి మరి రైతులను కూడా ఇబ్బంది పెట్టకుండా చూడాలని కూడా తెలియజేస్తూ మరి.
మా నారాయణపూర్ గ్రామం లోపట సహకార సొసైటీ పరిధి లోపట అధ్యక్షులు కృష్ణారెడ్డి, మరి అదేవిధంగా మా గ్రామ వాస్తవ్యులు చైర్పర్సన్ సబేరా బేగం గారు, మరి అదేవిధంగా మా పార్టీ మండలాధ్యక్షులు పెద్దలు లక్ష్మారెడ్డి కానీ, అదేవిధంగా వైస్ చైర్మన్ రామన్న కానీ, తర్వాత మా గ్రామస్తు పెద్ద నాయకులందరూ కూడా నాతో పాటు డైరెక్టర్ అయినటువంటి ప్రభాకర్ రెడ్డి కానీ, మల్లారెడ్డి అన్న కానీ, నరసింహారెడ్డి అన్న కానీ, ఇక్కడ మా లచ్చన్న కానీ చాలామంది రైతులు ఇక్కడ ఉన్నారు. మరి ఈ అవకాశాన్ని మనం అందరం కూడా సద్వినియోగం చేసుకొని బయటకు మీరు ఆరుగాలం కష్టపడి బయటకు అమ్మితే మరి వచ్చేటువంటి లాభం ఏమీ ఉండదు. కాబట్టి మనం తప్పకుండా ఈ కొనుగోలు కేంద్రం లోపలనే అమ్ముకొని మనము లాభాలను ఆర్జించాలని చెప్పి రైతులకు పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు అవి ఇవి జరిగినా కానీ మా దృష్టికి తీసుకొస్తే వెంటనే వాటిని సవరించేటువంటి ప్రయత్నం చేస్తాం. మరి పిఎస్ఎస్సి చైర్మన్ ఉన్నాడు, మార్కెట్ కమిటీ చైర్మన్ ఉన్నాడు, అన్ని రకాలు ఉన్నాం కాబట్టి ఇక్కడ సకాలం లోపల ధాన్యాన్ని తరలించేటువంటి ప్రయత్నం చేసేటువంటి బాధ్యత మాది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పేరు పేరున రైతులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
మా నారాయణపురం గ్రామంలో సొసైటీ కొనుగోలు కేంద్రం ఓపెనింగ్ చేసినాం. ఇక్కడ వచ్చిన పెద్దోళ్ళకు అందరికీ, నాయకులకు, రైతులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఇవి రైతులు ఎంతో కష్టపడి ఇవి మీరు రైతులు కష్టపడి ఎంతో వడ్లు మీరు కష్టపడి చేసుకుంటారు. దానికి కొనుగోలు కేంద్రం మాకు ప్రభుత్వంతో మాకు పైసలు మనీ రావాలంటే అది బయట అమ్మకండి, దళారులకు అమ్మకండి, ఏదైనా మన ప్రభుత్వానికే అమ్మండి. మళ్ళీ ఇప్పుడు ఐకే మన ప్రభుత్వం బోనస్, రైతు బంధు, రుణమాఫీ అవి కూడా రిలీజ్ చేసిండ్రు, అవి కూడా వస్తాయట. అందరికీ రైతులకు అందరికీ ధన్యవాదాలు.
Telangana all senior citizens association రాష్ట్ర ఎన్నికల్లో ఉపాధ్యక్షులు, కార్యదర్శి, ఈసీ పదవులు సిరిసిల్లకు దక్కాయి. జనపాల శంకరయ్య ఉపాధ్యక్షులుగా, కార్యదర్శిగా సి రామరాజు, ఈసీ మెంబర్గా జ్ఞానోభ ఎన్నికయ్యారు. హైదరాబాద్ మౌలాలి కమ్యూనిటీ హాల్లో జరిగిన రాష్ట్ర ఎన్నికల్లో ఉపాధ్యక్షులుగా డాక్టర్ జనపాల శంకరయ్య, కార్యదర్శిగా సి రామరాజు, ఈసీ మెంబర్గా జ్ఞానోభ ఎన్నికయ్యారు. జిల్లా శాఖ అధ్యక్షులు చేపూరి బుచ్చయ్య, ఉపాధ్యక్షులు ఏనుగుల ఎల్లయ్య, దొంత దేవదాసు ప్రతిపాదించి బలపరిచారు. జిల్లా శాఖ నుంచి రాష్ట్రంలో మూడు పదవులకు ఎన్నికైనందుకు జిల్లా కార్యవర్గం హర్షంతో అదే వేదిక అదే ప్రమాణ స్వీకారం కాగానే నూతనంగా రాష్ట్ర అధ్యక్షుడు పి నరసింహారావుకు, రాష్ట్ర కార్యదర్శి సత్యనారాయణ చౌదరికి, డాక్టర్ జనపాల జ్ఞానోభాలకు వేదిక మీద ఘనంగా శాలువాలతో సిరిసిల్ల జిల్లా శాఖ సత్కరించింది.
ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో ఏఐటియుసి జిల్లా నాలుగవ మహాసభ కరపత్రం ఆవిష్కరించారు. ఆదివారం మండల ప్రజా పరిషత్ కార్యాలయం ముందు ఏఐటియుసి రాజన్న సిరిసిల్ల జిల్లా కార్యదర్శిగా comrade Kadari Ramulu, mid day meals ప్రధాన కార్యదర్శి మీసం లక్ష్మణ్ కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ నెల ఇరవై ఆరున వేములవాడలోని గుమ్మిపుల్లయ్య భవన్లో నిర్వహించే సభను కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్ ముప్పై ఒకటిన ఏఐటియుసి ఆవిర్భావం అయిన నాటి నుంచి నూట ఐదు సంవత్సరాలుగా కార్మిక వర్గం కోసం నిరంతరం పోరాటాలు చేస్తోందని, అందులో భాగంగానే రాజన్న సిరిసిల్లలో ఏఐటియుసి ఆధ్వర్యంలో భవన నిర్మాణం, అంగన్వాడీ రెండు A N M, N H M contract outsourcing, powerloom, beedi, హమాలీ, సివిల్ సప్లై, మధ్యాహ్న భోజనం, అటెండర్స్, స్కావెంజర్స్, మున్సిపల్, గ్రామ పంచాయతీ, దేవస్థాన, మిషన్ భగీరథ, ఆటో కార్మికులు, ఉపాధి హామీ రైతులు, రైతు కూలీల గురించి పోరాటాలు చేయడం జరిగిందన్నారు. అందుకోసం భవిష్యత్తు పోరాటాలు హక్కుల కోసం ఈ జిల్లా మహాసభలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకుని కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు, ప్రభుత్వ ఉద్యోగాలు సాధించుకోవడానికి ఉద్యమించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి ప్రధాన కార్యదర్శి కడారి రాములు, అధ్యక్షులు అజ్జవేణు, మధ్యాహ్న భోజనం జిల్లా కన్వీనర్ మీసం లక్ష్మణ్, బొడ్డు దేవన్, సోమరపు లక్ష్మి, బొడ్డు నర్సవ్వ, కొండ మనెవ, మిరుదొడ్డి లక్ష్మి, సత్యవ, భోక్య రాజవ్వ, ఇమ్మడి బాలరాజ్, నర్సవ్వ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఆరో తారీఖు నాడు వేములవాడలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. అన్ని కార్మిక సంఘాలు కూడా ఈ జిల్లా మహాసభను ఇరవై ఆరో తారీఖు వచ్చే ఆదివారం జరుపుకుంటున్న మహాసభను అన్ని కార్మిక సంఘాలు కూడా విజయవంతం చేయాలనేది కూడా ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు జిల్లాలో మధ్యాహ్న భోజన కార్మికులకు ఇలా ఆగిపోయినటువంటి వేతనాల్లో కనీ కనీసం గౌరవ సుప్రీంకోర్టు చెప్పిన మాదిరిగా వేతన సవరణ చేయకపోగా అవి ఐదారు నెలల వేతనాలు కూడా ఆగిపోయి మధ్యాహ్న భోజన కార్మికులు బాధపడతా ఉన్నారు. ఇలా ప్రధానంగా చూస్తే ఇలా వేతనం పదివేల వేతనం ఇవ్వాలన్నప్పటికీ ఆ వేతనాల సవరణలో కాంగ్రెస్ ప్రభుత్వం మెయిన్ పేస్ట్ వల్ల పెట్టినటువంటి ఒక వేతన సవరణ చేయకపోవడం ఇలా దారుణం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కార్మిక నలభై నాలుగు చట్టాలను నాలుగు కోట్లుగా కుదించి కార్మికులు సమ్మె చేసే హక్కు, ఇలా వాళ్ళ జీతాల కోసం పెంచుకుందామంటే ధర్నా చేసే హక్కు లేక.
నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలు కోసం తలపెట్టిన జిల్లా బంద్ విజయవంతానికి సహకరించిన అందరికీ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి పర్ష హనుమాన్లు కృతజ్ఞతలు తెలిపారు. ఇదే ఉద్యమ స్ఫూర్తితో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలయ్యేంత వరకు సంఘటితంగా ఉద్యమించాలని పిలుపునిచ్చారు.
రాష్ట్ర బంద్లో భాగంగా ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా సంపూర్ణమైన బంద్ పాటించడం జరిగింది. ఈ బంద్లో అన్ని ఆర్టీసీ డిపోలు, వేములవాడ, సిరిసిల్ల ఆర్టీసీ డిపోలు పూర్తిగా మూసివే మూసివేయడం జరిగింది. అదేవిధంగా హోటల్స్, బార్ అండ్ రెస్టారెంట్స్, వస్త్ర వ్యాపార సంస్థలు, అన్ని ప్రైవేటు, ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు, మిగతా ఏవైతే బ్యాంకులు కూడా అన్ని టోటల్ పూర్తిగా ఇక్కడ బంద్లో పాల్గొనడం జరిగింది. బంద్లో పాల్గొని సహకరించిన వ్యాపారస్తులందరికీ మా బీసీ సంక్షేమ సంఘం పక్షాన మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు ఇందులో టీఆర్ఎస్, అదేవిధంగా సిపిఐ, సిపిఎం, టీజేఎస్ మరియు అధికార కాంగ్రెస్ పార్టీ కూడా ఇందులో బాల్ ఈ ఈ బంద్లో పాల్గొని విజయవంతానికి కృషి చేసినందుకు వాళ్ళకు కూడా, ఈ అన్ని రాజకీయ పార్టీలకు కూడా నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా బీసీ సంఘాలతో పాటు అన్ని బీసీ కుల సంఘాలు కూడా ఇందులో ఉద్యోగ సంఘాలు, కుల సంఘాలు, యువజన సంఘాలు, విద్యార్థి సంఘాలు అన్ని పాల్గొని విజయవంతం చేసినందుకు వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ఐక్యత అనేది ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు సాధించే వరకు కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ బంద్ అనేది ఎఫెక్టు గల్లీలా గల్లీ నుంచి స్టార్ట్ అయిన ఈ బంద్ ఎఫెక్టు ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం వరకు సెగ తగి తగిలిందని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్ లో ఈ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ బిల్లును ఆమోదింపజేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మళ్ళీ ఇది ఒక ఆరంభం మాత్రమే. తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకునే వరకు అఖిలపక్షంగా, ప్రజా సంఘాలుగా, బీసీ సంఘాలుగా పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తూ, మరొక్క మారు ఇంత పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర బంద్ను విజయవంతం చేసినందుకు రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరికీ, వ్యాపారస్తులందరికీ, అన్ని కుల సంఘాలకు, రాజకీయ పార్టీలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై బీసీ.
సిరిసిల్ల రైతాంగ పోరాటానికి, ముంబై విప్లవ కార్మిక వర్గ పోరాటానికి ప్రతీకగా కామ్రేడ్ లచ్చన్న అని సిపిఐ రాష్ట్ర నాయకులు గుంటి వేణు కొనియాడారు. ఎల్లారెడ్డిపేట మండలం హరిదాస్ నగర్ గ్రామానికి చెందిన తాళ్లపల్లి లచ్చన్న గౌడ్ అనారోగ్యంతో శనివారం తుది శ్వాస విడిచారు. ఈ సందర్భంగా గుంటి వేణు మాట్లాడుతూ సిరిసిల్ల రైతాంగ పోరాటాన్ని ఎంతో ప్రేమించి బాల్యం దశలోని ముంబైకి వెళ్లి విప్లవ కార్మిక వర్గ నాయకుడిగా ఎంతో మందిని కామ్రేడ్ లచ్చన్న ప్రభావితం చేశాడన్నారు. కామ్రేడ్ లచ్చన్న నిరుపేద గౌడ కుటుంబంలో జన్మించి బతుకు తెరువు కోసం నూనుగు మీసాల వయసులో ముంబైకి చేరుకున్నారు. అక్కడ చిన్న చితక పనులు చేస్తూ బట్టల మిల్లులో రంగులద్దించే కంపెనీకి అనుబంధంగా ఇండియన్ గమ్ కంపెనీలో కార్మికుడా పనిచేశారు. బొంబాయి బట్టల మిల్లులు మూతపడ్డ తర్వాత ఇలాంటి అనుబంధ పరిశ్రమలు ఎన్ని మూతపడ్డా అటు తన కంపెనీలో యూనియన్ స్థాపించబడ్డమే కాకుండా తొలుత ఐఎఫ్టియులో, తర్వాత ఏఐఎఫ్టియు నాయకుడిగా ఎదిగాడు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది కల్లోలిత ప్రాంత ప్రకటన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో సకినాకలో సత్యానగర్ సిరిసిల్ల భాగోతం అనే సాంస్కృతిక ప్రదర్శన చేయించారు. ఇది ఎంతో మంది తెలుగు ప్రజల్ని ఆకర్షింపచేసి అందరినీ ఒకే గూటికి చేర్చింది. అలాగే ఒరిస్సాకు చెందిన కార్మికులతో ఒక సాంస్కృతిక బృందాన్ని తయారు చేసి ఢిల్లీలో ప్రదర్శింపు చేశారు. ఆనాడు అది ఆల్ ఇండియా రేడియోలో ప్రసారమైంది. కొన్ని సంవత్సరాలుగా ముంబైని వదిలి తన స్వగ్రామమైన రాజన్న సిరిసిల్ల జిల్లా హరిదాస్ నగర్లో గ్రామంలో ఉంటున్నారు. చెట్టుపై నుంచి పడి తీవ్రంగా గాయపడి ఆరు నెలలుగా మంచానికే పరిమితమై ఉంటున్నాడు. తన స్వగ్రామంలో తుది శ్వాస విడిచాడు. ఈ విషయం తెలుసుకున్న ప్రజా సంఘాలు, కళాకారులు ఆయన స్మృతికి నివాళులర్పిస్తూ బంధుమిత్రులందరికీ ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఆయన మరణ వార్త తెలియగానే ముంబై నగరంలో సకినాకా కష్టకారి యువ సంఘటన కార్యాలయం ముందున్న ఎర్ర జెండాను అవతరణం చేసి ఆయనకు ఘనంగా నివాళులర్పించడం జరిగిందని తెలిపారు.
జోహార్ అమర వీరులకు. కామ్రేడ్స్, ఈరోజు లచ్చన్న భౌతికంగా మన మధ్యలో లేకపోయినా ఆనాడు విప్లవ పార్టీలకు కనీసం మాట్లాడాలంటే కూడా భయపడిన రోజులవి. అట్లాంటిది దగ్గరుండి మన సమస్యలు తర్వాత ఇక్కడ నుంచి బొంబాయి బతుకుపోయి కూడా తను తన ఆశయాన్ని వదులుకోలేదు. మా వాళ్ళు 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 ప్రజల కోసం పనిచేస్తున్న వాళ్ళు అని తను తన బాధ్యతను మర్చిపోకుండా మన కోసం ఎంతో కష్టపడ్డ వ్యక్తి లచ్చన్న. కాబట్టి ఈ తరం అదొక గొప్ప తరం. ఆ తరం కోసం మనం ఆ తరాన్ని లచ్చన్నను స్మరిస్తూ, తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో, తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో, తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో, తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో. అనువంత స్వార్థము అంచుకు రానిక కడవరకు కమ్యూనిస్టులుగా బతికినట్టి తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో, తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.